BCN channel నూతన సంవత్సర క్యాలెండర్ను సంస్థ చైర్మన్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ్ అధ్యక్షులు మిద్దెల జితేందర్ ఛానల్ సిబ్బంది మరియు రిపోర్టర్లతో కలిసి సంస్థ ప్రధాన కార్యాలయంలో ఆవిష్కరించారు. ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడంలో BCN ఛానల్ కృషి అమోఘమని, మున్ముందు కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. BCN వీక్షకులకు, రిపోర్టర్లకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. మరి BCN channel అనేది దాదాపుగా మనకు 18 సంవత్సరాల నుంచి ప్రజల పక్షాన నిలబడుతూ ఎంటర్టైన్మెంట్ రూపకంగా కానీ, అదేవిధంగా న్యూస్ రూపకంగా, ప్రత్యేకంగా న్యూస్ అనేది 18 సంవత్సరాల నుంచి న్యూస్ అనేది ఇస్తూ ఉన్నాం. మరి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు రిపోర్టర్స్ అంతా బాగా పనిచేస్తున్నారు. ప్రజా సమస్యలు వెలికితీసి ప్రభుత్వ పరంగా చేయించే విధంగా BCN news channel అనేది బ్రహ్మాండంగా రెండు రాష్ట్రాల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మరి ఇది ట్రాన్స్మిషన్ అవుతుంది. ఉన్నటువంటి స్టాఫ్ కానీ, జిల్లాలలో, నియోజకవర్గాన్ని, మండల స్థాయిలో ఉన్నటువంటి రిపోర్టర్లు న్యూస్ని ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని BCN news తరఫున ప్రభుత్వం పరంగా కానీ, పాలకుల పరంగా కానీ అన్ని రకాలుగా ఉన్నటువంటి విధంగా నిక్కచ్చిగా పనిచేయాలి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా రిపోర్టర్లందరికీ తెలియజేస్తున్నా, స్టాఫ్ అందరికీ తెలియజేస్తున్నా. ప్రజా సమస్యల కోసం ఇది ఒక నాడి, ప్రజల సమస్యలు వినిపించే అన్నటువంటి ఇది ఒక న్యూస్ నాడి అనేది ప్రజలు వాళ్ళ సమస్యలు పరిష్కరించే విషయంలో మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా అనేది ప్రముఖమైన పాత్ర కాబట్టి ఇది ఒక బాధ్యతగా ప్రతి రిపోర్టర్ పనిచేసి ప్రజల చేత మన్ననలు పొందాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి మరి నూతన సంవత్సరం జరిగినటువంటి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే మార్గంలో అందరూ పనిచేస్తారని మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.